కరోనా వైరస్ మూల కంపేసాం. అది పొద్దున సాయంత్రం వస్తాం ఇక.
అది ఆత్కూరు గ్రామము, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆత్కూరు గ్రామం స్వర్ణభారత్ ట్రస్ట్కి ఎదురున్నటువంటి కొత్త హరిజనవాడ మాది. ఈ యొక్క కరోనా వైరస్ గురించి మేము జాగ్రత్త ముందు జాగ్రత్త చర్యగా మా గ్రామంలోకి కొత్త వ్యక్తులు వచ్చినా కూడా వాళ్ళు ఏ ఊరి నుంచి వచ్చారో వాళ్ళ యొక్క డేటా తీసుకుని వాళ్ళ యొక్క మెడికల్ చెకప్ చేయించి వాళ్ళని పంచాయతీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి అప్పచెప్తున్నాము. మా గ్రామంలో నుంచి కూడా బయటికి వెళ్ళి వచ్చిన వ్యక్తులను కూడా వచ్చిన వ్యక్తులకి మేము మెడికల్ చెకప్ చేయించి మా గ్రామంలోకి ఆహ్వానిస్తున్నాం వాళ్ళని. ఏ ఏ ఊరు కనుక మా ఊరు వాళ్ళు రాకుండా మేము జాగ్రత్త చేసుకుంటున్నాము. పొరుగు నుంచి మా ఊరు రాకుండా రాకుండా మేము ఈ యొక్క ఏర్పాటు చేసుకున్నాము.
అందరికీ నమస్కారం అండి. నేను ఆత్కూరు గ్రామ వాలంటీర్ని.
పొద్దున్నే పొద్దున్నే
మా యొక్క గ్రామంలో మొత్తం ఇరవై ఎనిమిది మంది వాలంటీర్స్ ఉన్నారు.
పొద్దున్నే పొద్దున్నే.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కరోనా వైరస్ యొక్క నిర్మూలన దాని గురించి అవగాహన కార్యక్రమంలో కూడా అందరూ కూడా రెండు దశలు సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది. మొదటి దశ విదేశాల నుంచి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం కూడా ఆ సర్వే చేసాము. రెండో దశ కూడా దగ్గు, జలుబు, జ్వరంతో ఉన్నటువంటి ఎవరైనా ఉన్నారేమో అనేది ఐడెంటిఫికేషన్ ఆ సర్వే కూడా పూర్తి చేసాము. అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి అండి, అది ఎవరైనా దాతలు ఉంటే కనుక మా యొక్క వాలంటీర్స్ కూడాను ప్రతి ఒక్క ఇంటికి మేము తిరిగి చేస్తున్నాం. మాకు ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ కానీ ఏమీ లేదు. ఎవరైనా దాతలు కూడా ఉంటే మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.